ఇది నాకు తెచ్చిన కోడి, నాకు తెచ్చిన మందు, మీరు తాగుతారా? ఏంద్రా నిన్ను కొట్టాలిరా ఫస్ట్,
ఏయ్, వాడిని ఎందుకు కొడుతున్నావురా? అని ఎందుకు కొడుతున్నావురా?
నిన్ను దండాలరా ఫస్ట్.
తాగుడద్దారా, తినుడే నారా. ఆ మందు తెచ్చింది ఎందుకురా? పక్కా పెట్టినావు.
పోతా కానీ గ్లాసులు ఇచ్చిన వారై. ఇగరా నీళ్ళతో పోసుకోరా.
ఇంత పోతావరా మందు?
ఏం కాదా తాగుర్రా, దావత్ ఇచ్చేది నేనే కాదరా, మీనే పోతుంది తాగక. ఇగరా సంపదిగా
ఏ గోపి, ఎప్పుడు ఇండ్రు ఇంకా కూడా థమ్స్అప్ తాగుతావా? చిన్న చిన్న పోరాలు తాగుతుండ్రు కదరా మందు. తాగు, ఏం కాదు.
నాకు ఈ అలవాటు వద్దనే కారా నేను ఇట్లా ఉండదు. ఒకవేళ నీ లేనిపోయిన అలవాటు నేను ఇప్పుడు చేసుకున్నాను అనుకో, ఇంటికి పోయిన నా పిల్ల ఏం లేదు, ఇక భర్త బాగా చేస్తుంది నన్ను.
కొడతారా నిన్ను ఇప్పటికి.
నవ్వుర్రా నవ్వుర్రి, నేను బయట చెప్పుకున్నా అని మీకు నవ్వు వస్తుంది. మీ పిల్లలు ఇంట్లో ఏం చేస్తారో అని చూసేసినారా?
తావురా తావు.
హలో,
ఆ గోపి ఎడున్నావురా?
ఇగో దావతులున్నా.
అయ్యో మరి రేపు రమ్మని రేపు కలుద్దామని అంటివి. ఆ సార్ ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే ఆ సార్ ఏమంటుండు, రేపు ఉండట్లేను, మరి ఇప్పుడు వీలుంటే ఇప్పుడు రారి అని అన్నాడు. మరి అందుకే ఫోన్ చేసిన.
అయ్యో
మరి వస్తావా తొందరగా?
సరే వస్తా మరి,
సరే ఏడుండు అంటే మరి నన్ను
ఉండు నేను వస్తాను, ఆడనే ఉండు ఇక.
ఏడం ఇప్పుడు మన ఇంటికాడ మూలకాడ ఉన్నా.
ఇంటికాడ మూలకన్నా ఉండు.
సరే సరే లేట్ చేయకు మరి, ఆ పేపర్లు అనేది తెచ్చిన నేను, ఇంకా ఉంటే నువ్వు కూడా చూసుకుంటా తొందరగా పోయి కలిస్తే మరి నిమ్మలంగా ఆ సార్కి ఏమైనా మాట్లాడుంటే మాట్లాడితే అయిపోతుంది, ఎందుకంటే లేట్ చేయద్దు ఇక.
అబ్బో లేట్ అయితే మళ్ళీ పరిచయం కదా, వస్తా వస్తా.
సరే మళ్ళీ అయితే తాగలే కదా.
తాగాలే తాగాలే నేను తాగాలే.
సరే సరే మరి దా.
సరే వస్తున్నా.
ఎవర్రా ఫోను?
ఏమా దోస్తు, ఏ షోరూమ్కు సార్ ఉంటలేడట, నువ్వు బండి పెట్టుకున్నామంటే వచ్చి నేను.
ఆహా, అప్పుడు అన్న దోశ అయినా.
ఇప్పుడు పోవాలి మళ్ళీ, ఇప్పుడు నేను మళ్ళీ సార్ ఉంటలేడట, సార్ లేకపోతే మళ్ళీ
సరే సరే, కొంచెం కొంచెం అయితే తినిపోరా, కొంచెం అయితే కొంచెం అయితే తినిపో.
సరే.
ఏ మీరు తినూరా, ఏం చూస్తారు, తినూరి.
అరే నువ్వు పెట్టుకోరా, నువ్వు పెట్టుకో.
రా రేపు మే మాకు నువ్వు పెట్టుకోవారా
ఎంతసేపు రా నువ్వు ఇంకా మా మాకేనా ఇక నువ్వు పెట్టుకో తిను.
అరే మేమే తింటాను మేమే తింటాను కదా, వేసుకో.
సరే ఒక గ్లాస్ ఇరా, గ్లాస్ తాగుతా, నేను కూడా తాగుతా.
అందుకే క్లాస్ దానికి
మంద తాగుతావారా? ఇక తినవారా? తిను, ముక్కలు తిను.
అబ్బా వీళ్ళు తింటురు కదా, వీళ్ళకి ఏం కాలేదు, నేను కూడా ముక్కేసుకుని తింటా. నేను కూడా వేసుకొని తింటా. మంచిగుందిరో.
A few moments later.
అరే నాకు లేట్ అవుతుందిరా. అబ్బో పని లేట్ అయితే మళ్ళీ సార్ పోతాడు.
సరే మెల్లగా పోరా. మీరు తిను.
మెల్ల పైలం
ఫోన్ ఫోన్ తీసుకోపోరా.
ఇగో పో, ఆగా కాకు, మెల్లగా పో. ఏ మీరు తినరా, పోయాలా మందు?
పోయి పోయి.
తాగు తాగు,
నిన్న లేని దావత్ ఇస్తున్నావు, ఏం చేస్తావు పో.
తినరా తిను మంచిగా.
ఎన్ని నెలలు అవుతున్నా నువ్వు దావత్ ఇయ్యక? ఎప్పుడైనా దెంగి తాగి పీకుడేనే.
అట్లా అంటారా అని ఇస్తున్నా.
అసలు నాకు ఇప్పటికే నమ్మబుద్ధి అయితే దావత్ ఇస్తా అని అసలు ఇప్పటికే నేను నమ్మలేకపోతున్నా. ఇది కలనా నిజమా?
దీని దీనికి ఏదో కారణం ఉన్నది కానీ ఇట్లా దావత్ ఇయ్యలేదు.
అరే ఉత్తగా ఏమున్నది, ఊకే అడుగుతున్నారు ఇజ్జతి మనం పోతుంది అని చెప్పేసి, ఇజ్జతి మనం ఎక్కడ పడితే అక్కడ ఇస్తున్నా అని చెప్పేసి ఇస్తున్నా.
దేనికైనా మన అదృష్టవంతులం రా, ఎందుకంటే ఎన్నడు దావత్ నోడు ఇచ్చిండు. ఆ అసలు ఈయనతోడు దావ తిన్నోడు అదృష్టవంతుడే.
ఘోరం. ఓ ఎన్ని ఎన్ని జన్మల పుణ్యం
ఎవరికైనా పెట్టినారా వాడు అసలు?
ఇక.
అరే ఇప్పుడు పెట్టినా కదా,
మనకు దావత్ వచ్చిందా అంటే గ్రేట్ ఎప్పుడు అసలు.
ఇప్పుడే పెట్టినా కదా, తినురిగా. ఇక నీకోసం ఫుల్ బాటిల్ తెచ్చినా, ఏమ్రా చిన్నంత ఎత్తుర్రు.
నువ్వు గొప్ప అయిపోయినవారు ఇక. ఏసుడేగా పా నడు పోయి పట్ పట్ పోయి పోసుకో చేసుకో.
కానీ కానీ పోసుకోరా పోసుకో.
అరే శివ ముక్కేరా, ఎవరా సప్పుడు అయ్యావు? తలకాయ కిందకే చూస్తున్నావు.
రేయ్ చెవులు వినబడతలేవురా? ముక్క ఏమంటే
అరే ముక్కేమని చెప్తా.
రే ముక్కనంటేరా ముక్క ఏం చేస్తావురా? దాచుకొని ఇంటి పడకపోతావా? పిసినారోడా ముక్క ఏమంటే తప్పుడు చేస్తలేవు.
ఆడు ముక్క ఏమంటే సప్పుడు ఎత్తలాడు, తలకాయ కిందకి వేసిండేమో రోయుడు.
ఏ ముక్క ఏమంటే ముక్క ఏమంటే తప్పుడు చేస్తలేవురా?
ఏమైంది నీకు అసలు? ఏమైరా
ముక్కేనంటే గట్లా చూస్తారు.
ముక్కేరా అంటే గట్ట చూస్తున్నావు ఏందిరా? సప్పుడు ఏమరా? అరే ఏమైందిరా వీడికి తలకాయ కిందకి వేసిండు, మోర సూపు చూస్తాను ఏందిరా వీడు? ఏదో తేడా కొడుతుంది దీనికి ఏంది అసలు?
ఏమరా ముక్క ఏమంటే రెండు సార్లు తలకాయ లేపి మళ్ళా కింద పోతావు చూస్తావు. ఏది సంగతి ఏందిరా?
నా ముక్కడ తింటారా మీరు? నా ముక్కరా?
నీ ముక్కేందిరా? నువ్వే కదరా దావత్కు పిలిచినావు, మందు తెచ్చినావు, తినమని ఫోన్ చేసి పిలిచి నువ్వే కదరా. నీ ముక్క అంటావు మళ్ళా.
ముక్క ఏమంటే నా ముక్క అంటావు. వీడు నా మందు నా ముక్క అంటాడు. వీనికి ఏమైనా దయ్యం పట్టిందా భూతం పట్టిందా ఏంది? ఆ ఏంది నీ సంగతి ఏంది? ఏందిరా నువ్వు ఏమనుకుంటున్నావు ఏమో?
ఆయన గురించి మన తెలియదారా? మనం మందు తాగి మన తిండి తిని ఎన్నోసార్లు మనల్ని తిట్టిపోయిన వాడు ఇలా ఆన్ మందు ఆన్ సీజా ఆన్ చికెన్ పెట్టి ఆడు అనడంలో అతిశయోక్తి ఏం రాదు, వాడు అంతేరా.
ఏంద్రా ఏంద్రా మందు నాది, ముక్క నాది.
ఏమైందిరా వాడికి పిస పిస చేస్తుండు, దయ్యం గిట్ల పట్టినా రా వానికి.
ఇది నాకు తెచ్చిన కోడి, నాకు తెచ్చిన మందు, మీరు తాగుతారా?
నీ ముక్క నీ మంది ఏందిరా శివ, పిచ్చి గిట్ల పట్టినాదిరా నీకు?
నేను శివని కాదు.
కాకపోతే ఎవరిని రా నువ్వు?
ఏంద్రా నిన్ను కొట్టాలిరా ఫస్ట్,
వాడిని ఎందుకు కొడుతున్నావురా? అని ఎందుకు కొడుతున్నావురా?
నిన్ను దండాలరా ఫస్ట్.
ఏమైందిరా ఇంటికి?
ఈ అమ్మాయి ఏందిరా దయ్యం పట్టినట్టు చేసిండు, తాగినంత దిగిపోయింది కదరా.
ఏం చేద్దాం ఇప్పుడు మరి?
చేసేదేముందిరా, అన్ని నీళ్ళ బాటలు అందుకో, నీళ్ళు కట్టి లోపుదాం. అరే శివ, ఏమైందిరా నీకు?
లే
లే. అరే శివ, శివ ఏమైందిరా? సప్పుడు చేయవు. అరే ఏడు ఎట్లా ఎత్తుండేవరా, ఆడు పట్టుకపోదాంపా.
ఇంటికన్నా అయితే దించేద్దాం తీసుకపోయి.
లే కొద్దిగా స్ప్రోలాగా వచ్చిండు, లే లేరా.
బా నాతో అయితే లేరు, ఈడ కూర్చున్నాడు దంపాటిగా.
హరి గోవింద గోకుల నందన గోవింద భక్తవత్సల గోవింద భగవతి శరణ గోవింద. ఏమైంది, మీరు ఇక్కడ ఉన్నారు? ఎవరు మీరు?
ఏం లేదు అయ్యగారు, ఈడ దావత్ చేసుకొని వచ్చినాం. మావాడు కొంచెం పిస పిస చేస్తుండు, కాలు పడిపోతే కొంచెం నీళ్ళు తల్లి ఇంటికి తీసుకుపోదామని తీసుకొస్తున్నాం. అలసట వచ్చి కూర్చున్నాం అయ్యగారు. ఇక అప్పటి నుంచి మన కాళ్ళకి రాలేదు, ఏం మాట్లాడతలేడు, సైలెంట్గా ఉంటుడు.
అవునా, ఒకసారి కూర్చోబెట్టండి.
శివ
మనుషులా పందులా దున్నపోతులా? ఒక్కొక్కరు పగలనక రాత్రి అనక పొలాల పొంటి చిలకల పొంటి తిరుగుతా ఉంటే ఏర్పడతలేదు. దాన్ని చూసకుండా వాళ్ళని కాలేసి తొక్కితే దాని పానం పోతే తినే తిని పెడతారా? ఒక్కొక్కరికి తినడానికి తిండి కూడా దొరుకుతలేదు. ఈ తినేవాసు గిడ పెడతారు. బా కోడైతే ఉంది, దీన్ని పోయి ఇంటికి తీసుకుపోయి సాదుకుంటా. ఈ నిమ్మకాయలు అయితే మంచిగా ఎక్స్పైర్ వేసుకొని గుడ్డేసుకొని కడుపు నిండా తింటా. దీన్ని మంచిగా సాదుకుంటా. బా ఆ కళ్ళు వాసన చూస్తే నరాలు జవ్వుమన్నాయి, నరాలు జవ్వుమన్నాయి. పోయి ఇంటికి పోయి దీన్ని వండుకొని తింటా. అవును కానీ ఇది రోడ్డు మీద దొరికింది, ఇది తింటే నాకేమైనా అయితే నాకు ఐడియా వచ్చింది. మా దోస్తుగాళ్ళని పిలిచి దావత్ ఇత్తా. వాళ్ళు ఊకే నన్ను పీసోడా పీసోడా నువ్వు ఎప్పుడు ఇస్తారో దావత్ అంటారు. వాళ్ళకి ఇత్తా. ఇచ్చి ఒక్కసారి దావత్ ఇచ్చి పదిసార్లు పుక్కెడికి పది పది Dothulu పుక్కెడికే తింటా.
ఇతడు వెళ్ళేటప్పుడు మూడు బజార్ల కాడ దించిపోసిన దాన్ని చూసిండు. ఆ దించిపోసిన దాని దగ్గర నిమ్మకాయ, కోడిగుడ్డు, కోడి, కళ్ళు, ఎండుమిర్చి ఈ వస్తువులన్నీ అక్కడ పెడితే ఈయన ఏం చేసిండు, దాన్ని అనుమానంతో తీసుకున్నాడు. అనుమానంతో తీసుకున్నాడు కాకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత అనుమానంతో వండుకున్నాడు. అనుమానంతో వండుకొని అనుమానంతో తిన్నాడు. అందుకే అతనికి పెద్ద పెనుభూతం పట్టింది.
ఇప్పుడు దీనికి పరిష్కారం ఏం లేదా అయ్యగారు? మరి
పరిష్కారం ఉంది. ఇప్పుడు ఇతను మూడు బజార్ల కాంచి ఏమేమైతే దించిపోసినవి తీసుకున్నాడో మళ్ళా అవన్నీ కూడా ఇతని చుట్టూ ఇతని మీదికెళ్ళి తింపి తీసుకెళ్ళి అదే ప్లేస్లో కనుక పెట్టారనుకోండి, అతడు మళ్ళీ స్పృహలోకి వచ్చే పరిస్థితి ఉంటుంది. లేకపోతే మాత్రం అతని చుట్టూ మళ్ళీ పెనుభూతం ఎప్పటికి ఎంబడి పడుతూనే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇతడు మంచి స్పృహలోకి రావడానికి నేను ఒక మంత్రించిన గంగాజలం ఉంది, అది చల్లుతా. ఇప్పుడు స్పృహలోకి వస్తాడు.
ఓకేనా?
Okay sir.
ఇప్పుడు మనం స్ప్రోలోకి వచ్చిండు, కానీ మీరు దించిపో తింపి పెట్టేటి మాత్రం మర్చిపోకండి. ఒకవేళ అవి మర్చిపోయారు అనుకోండి, ఆ పెనుభూతం అతని వెంబడే ఉంటుంది.
తప్పకుండా చేస్తాం అయ్యగారు.
తప్పకుండా చేస్తాం.
ఏమైందిరా? ఒక్కళ్ళ ముఖంలో ఒక్కరు చూసుకుంటారు. ఏమైంది చెప్పుర్రా, గీడెందుకున్నాం రా? ఏమైంది, ఎందుకు కొడుతుర్రా?
ఏయ్, నిన్ను ఫోన్ చేయమని అడిగిన వారా మేము? దావత్ ఇవ్వమని అడిగిన వారా మిమ్మల్ని?
అడగలే.
ఎక్కడ దించిపోసిన కోడిని తీసుకొచ్చి మాకు వండి పెట్టి దావత్ అని పిలిపించి మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు?
తెలిసిపోయిందా?
నువ్వు నీ దావతు.
నీ దావత్ అద్దు, నీ లెక్క అద్దు, నీ చేతికి వెళ్ళి పచ్చి మంచినీళ్ళు కూడా అద్దు మాకు. బాడకవు నీకు ఫ్రీగా వచ్చి తినిపో, మా దగ్గర తాగిపో, మేమే దావత్ ఇస్తాం. బాడకవు
ఇంకొకసారి నీ చేత మంచినీళ్ళు కానీ దావత్ కానీ ఏది మాకు అది పోరా.
నువ్వు దావత్ ఇస్తా అన్నప్పుడే మాకు అర్థం కావాల్సింది.
ఆ ఈ మమ్మల్ని.
నీ బతుక ఏం మనిషి ఉన్నావురా?
అబ్బా కొడితే కొట్టేది కానీ వాళ్ళు దావత్ చేసుకున్నప్పుడు పుక్కడికి మందు తాగొచ్చు, పుక్కడికి కడుపు నిండా బువ్వ తినచ్చు. అబ్బా కొడితే కొట్టిరు, మంచిగా కొట్టిరు కానీ అబ్బా అయ్యా అమ్మా అబ్బా అయ్యా ఏం కొట్టిర్రా అబ్బా. అగో గుడ్డు, గుడ్డు పొద్దున కోడి, ఇప్పుడు గుడ్డు, మంచిగా ఆమ్లెట్ వేసుకొని తింటా. అబ్బా.